హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to Nikshitha tailoring and vlogs. ఈరోజు వచ్చేసి ఈ నెక్ డిజైన్ అయితే ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా ఈ నెక్ డిజైన్ అనేది. చాలా సింపుల్గా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకైతే చూపించేస్తాను ఈ వీడియోలో. స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. స్కిప్ చేయకుండా వీడియో వచ్చేసి ఫుల్గా చూడండి, మీకు ఈజీగా అర్థమైపోయింది. ఫస్ట్ అయితే క్యాన్వాస్ అయితే తీసుకోండి. డబుల్ ఫోల్డింగ్ మీద క్యాన్వాస్ తీసుకోండి. ఇలాగా క్యాన్వాస్ తీసుకుని పైన ఎడ్జెస్ అనేవి అంటే స్ట్రైట్గా ఉండటం కోసం, చివర్ల ఎడ్జెస్ స్ట్రైట్గా ఉండటం కోసం ఇలాగ మనం క్రాస్ ఉండిద్ది కదా, దాన్ని అయితే ఇలా తీసుకొని స్కేల్తో కట్ చేసేసుకోండి. స్కేల్తో మార్క్ చేసుకుని సిజర్తో అయితే కట్ చేసేయండి. కొంచెం పక్కకు వచ్చింది, కొంచెం స్ట్రైట్గా అయితే ఇలా కట్ చేసుకున్నాం. ఎల్ స్కేల్ తీసుకుంటే మనకి స్ట్రైట్గా వచ్చేసిద్దండి. నేనైతే నార్మల్ స్కేల్ తీసుకున్నాను. ఎల్ స్కేల్ తీసుకుంటే మీకు స్ట్రైట్గా వచ్చేసిద్ది. అక్కడి నుంచి నెక్ డీప్ అనేది 6 ఇంచెస్ తీసుకోండి. పైన షోల్డర్తో ఖర్చుతో కలిపి 6.5 కలిపి మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ ఖర్చు యాడ్ చేసుకోవాలండి. నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్, షోల్డర్ ఖర్చు కూడా యాడ్ చేసుకుంటే 6.5 అయితే నెక్ డీప్ మార్క్ చేశాను. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ అండి. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళైతే 3.5 తీసుకున్నా పర్ఫెక్ట్గా సూట్ అయ్యిద్ది. నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాను. ఈ నెక్కి ఏంటంటే నెక్ అనేది కొంచెం విడ్త్ ఎక్కువ ఉండాలండి. కొంచెం బ్రాడ్ ఉంటేనే ఈ నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది మీకు చక్కగా. అందుకని చెప్పి నేను నెక్ విడ్త్ 3 ఇంచెస్ తీసుకున్నాను. ఇలాగ పైన కొంచెం ఎడ్జెస్ ఉన్నాయి కదా, దాన్ని కట్ చేసేసానండి సిజర్తో ముందుగా. అది కూడా ఉంటే మీకు కొంచెం అర్థం కాదన్నట్టుగా అది కట్ చేసేసాను. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుని అయితే ఇలాగ ఇటు సైడ్ ఇటు సైడ్ మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా స్కేల్తో అయితే మార్క్ చేసేసుకోండి. ఇలాగా స్కేల్ తీసుకుని ఇలాగ స్ట్రైట్ లైన్ అయితే గీసేయండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి. ఇప్పుడు స్కాలప్స్ అనేవి డ్రా చేసుకుందాము. ఒక 2 స్కాలప్స్ వచ్చేసి కింద రౌండింగ్ వచ్చింది కదా, నేను ఒకసారి పిక్ అయితే చూస్తున్నాను ఎలా ఉంది రౌండింగ్ అనేది ఒకసారి చెక్ చేసి ఎలా మార్క్ చేసుకోవాలి అనేది ఒకసారి చెక్ చేసుకున్నాను. మీ దగ్గర ఏదన్నా కాయిన్ కానీ లేదా ఏదన్నా మూత కానీ ఉంటే తీసుకోండి. ఏదైనా అంటే దాని ఆ మూత విడత వచ్చేసి 1.75 ఇంచులు అండి. నేను 1.35 ఇంచు విడుతుండే మూత అయితే తీసుకున్నాను. కాయిన్ కానీ క్యారమ్ బోర్డ్ కాయిన్ కానీ అలాంటిది ఏదైనా ఉంటే 1.35 ఇంచు విడుతుతో ఉండేది తీసుకోండి. నా దగ్గర అయితే ఈ మూత అయితే ఉందండి. కరెక్ట్గా ఇది 1.35 ఇంచు విడుతుంది. నేను కరెక్ట్గా చూసుకున్నాను, 1.35 ఇంచు విడుతుంది. ఒక చిన్న డబ్బా మూత, అది గంధం డబ్బాకి వచ్చింది. గంధం డబ్బాకి వచ్చేదానికంటే కొంచెం పెద్దగానే ఉంది ఇది. ఈ స్కాలప్స్ వచ్చేసి వన్ సైడ్ వచ్చేసి 1.35 ఇంచుతో ఉండిద్ది, వన్ సైడ్ వచ్చేసి 2 ఇంచులు విడుతుతో ఉండే స్కాలప్స్ అయితే ఇలా మార్క్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, ఎప్పుడైనా ఇలా యూజ్ అవుతాయి అని చెప్పి. కానీ మూతతోనే మార్క్ చేస్తున్నాను. ఇది 1.35 ఇంచుది, ఒక హాఫ్ ఇంచ్ లెంత్తోనే మార్క్ చేసుకుంటున్నానండి. 30 ఇంచు అంత పెట్టట్లేదు. ఈ స్కాలప్స్ లెంత్ వచ్చేసి హాఫ్ ఇంచ్ చాలు, హాఫ్ ఇంచ్ అయితే సరిపోయింది. మళ్ళీ ఎక్కువ కూడా పెట్టకూడదు, ఒక హాఫ్ ఇంచ్. చూడండి నేను హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను కదా, ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకుని ఈ క్యాప్ని అయితే ఈ మూతను తీసుకుని ఇలాగ పెట్టుకుని కరెక్ట్గా కరువు అయితే ఇలాగ ఇవ్వండి. ఫస్ట్ ఒకటి ఇచ్చాం కదా, తర్వాత ఇంకొక కరువు, టూ కర్వ్స్ అయితే ఇవ్వండి. ఇలాగా 2 స్కాలప్స్ అంటారు కదా, 2 కట్ వర్క్స్ ఇలా ఇవ్వండి. తర్వాత వచ్చేసి బయట వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు మనం ఇక్కడ స్క్వేర్ అలాగా డ్రా చేసాం కదా నెక్ అనేది, ఆ షేప్లోనే ఆ డబ్బాలోనే మనం ఇలాగ నెక్ అనేది మార్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆ లైన్కి బయట వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుని ఈ మూతతోనే మళ్ళీ ఇంకొక స్కాలప్ బయట వైపుకి చూడండి. ఫస్ట్ 2 స్కాలప్స్ వచ్చేసి లోపల వైపుకి ఇచ్చాము, ఇంకొక స్కాలప్ మళ్ళీ అదే క్యాప్తో బయట వైపుకి ఇచ్చాము. ఇప్పుడు అక్కడి నుంచి మనం లీఫ్ షేప్ లాగా ఇవ్వాలి నెక్ డిజైన్ అనేది. మనం లీఫ్ షేప్ ఎలా ఇస్తాం, కిందకి రాగానే కొంచెం పైకి వచ్చేసి తర్వాత కిందకి దిగిద్ది కదా, సేమ్ అలాగే ఇవ్వాలి ఇక్కడ కూడా. అక్కడి నుంచి కొంచెం పైకి వచ్చి కొంచెం కిందకు వచ్చేసింది లీఫ్ షేప్ మోడల్లో. ఇది కొంచెం పైకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది కదా, మనం ఇంకొంచెం కిందకు దించుకుందాం. ఇక్కడ మీకు ఇక్కడ వరకు అంతా ఈజీగానే ఉంటుంది. ఇక్కడ కొంచెం మీకు లీఫ్ షేప్ అర్థమైతే ఎలాగ తీస్తారనేది ఇక్కడ మీకు ఈజీగా వచ్చేస్తుంది లీఫ్ షేప్ కూడా. ఇదంతా ఈజీ నెక్కేనండి మనకు వచ్చినవే. చూసారా, ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేసింది. పైన కూడా చూడండి, షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి నేను స్కాలప్స్ అనేవి డ్రా చేశాను చూడండి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు వదిలేసిన తర్వాతే ఈ 2 స్కాలప్స్ అనేవి డ్రా చేశాను. ఫస్ట్ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి హాఫ్ ఇంచు ఒక స్కాలప్ ఇచ్చాను, తర్వాత ఇంకొకటి ఇచ్చాను, తర్వాత ఇంకో స్కాలప్ వచ్చేసి బయట సైడ్కి ఇచ్చాను. అక్కడి నుంచి లీఫ్ షేప్ మోడల్లో అయితే ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అంతా క్యాన్వాస్ ఉంచుకుని మిగతా అంతా కట్ చేసేసేయండి ఇలాగా. ఎక్కువ కూడా అవసరం లేదు, 1 ఇంచ్ కూడా అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుంటే సరిపోయింది. ఇప్పుడు ఇదే మార్కింగ్ని ఇటు సైడ్ చూడండి, మీకు క్లారిటీగా కనిపిస్తుంది. ఇటు సైడ్ కూడా మీకు మొబైల్లో ఇప్పుడు ఫోన్లో కూడా చూస్తుంటే మీకు కనిపించేస్తుంది చూడండి, క్లారిటీగా చక్కగా కనిపిస్తుంది. అదే మార్కింగ్ ఇటు సైడ్ కూడా కనిపించింది కదా, దాన్నే ఇటు సైడ్ కూడా డ్రా చేసేసుకోండి ఇలాగా. మీరు ఇలా మార్క్ చేసుకునేటప్పుడు బీస్ ముక్కతో కదా మనం నార్మల్గా అయితే క్లాత్ మీద డ్రా చేసుకునేది, బీస్ ముక్క తీసుకోకండి, స్కెచ్ పెన్ కానీ పెన్ కానీ తీసుకోండి. స్కెచ్ పెన్ కానీ పెన్ కానీ తీసుకోండి. మీరు స్కెచ్ పెన్ తీసుకున్నా పెన్ తీసుకున్నా మీకు ఈజీగా ఇలా పడిపోయిద్ది. బీస్ ముక్క తీసుకున్నారంటే అది కొంచెం మందంగా పడిద్ది, కొంచెం లావుగా వచ్చింది లైన్ అనేది. ఇలాగ పెన్ కానీ స్కెచ్ పెన్ కానీ తీసుకుంటే లైన్ అనేది సన్నగా వచ్చి పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూసారా నెక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కరెక్ట్ షేప్ వచ్చింది కదా నెక్ అనేది. ఇప్పుడు ఈ క్యాన్వాస్ ఎంత విడితే ఎంత లెంత్తో ఉందో అంతే విడత లెంత్తో మనం ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ని అయితే ఇలా తీసేసుకుని ఎగస్ట్రా ఒక పావు ఇంచ్ అంత, ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ అంత కానీ క్లాత్ ఎగస్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి ఇలాగా.
ఇలా కట్ చేసేసుకుని దీన్ని ఒకసారి ఐరన్ అయితే చేయండి. ఐరన్ బాక్స్ హీట్ అయిన తర్వాత చేసేస్తే ఈజీగా అతుక్కుపోయిద్ది. ఐరన్ చేసేయండి. అది కూడా షైనింగ్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు తిరిగేటట్టు పెట్టుకుని షైనింగ్ క్లాత్ని, షైనింగ్ క్యాన్వాస్ని మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు తిరిగేటట్టు పెట్టేసేసి ఐరన్ చేయండి. ఒకసారి ఐరన్ చేసిన తర్వాత ఈ నెక్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ నెక్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసి ఈ చుట్టూ నేనైతే ఐరన్ చేసుకొచ్చేసానండి. ఈ క్యాన్వాస్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసేసి ఒకసారి గట్టిగా ఐరన్ చేసేసాను. ఐరన్ చేసిన తర్వాత దీన్ని వచ్చేసి మనం ఒకసారి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది టాప్ అండి. టాప్కి అయితే ఈ నెక్ డిజైన్ అనేది స్టిచ్ చేస్తున్నాను నేను. ఈ చుట్టూ ఉంది కదా ఎక్స్ట్రా క్లాత్, ఈ క్లాత్ని అయితే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. క్యాన్వాస్ మీదకి ఇలాగ ఫోల్డింగ్ అయితే చేసి చివరికి అయితే వేసుకోండి స్టిచ్ అనేది. ఇలాగ నీట్గా క్లాత్ మొత్తం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనం చివర్లో స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసేసుకోవచ్చు. అందుకే కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా ఏం పర్లేదండి, చివర్లో మనం కట్ చేసేసుకోవచ్చు. ఇలాగా కొంచెం మొత్తం నీట్గా అయితే ఫోల్డింగ్ చేసుకుంటా స్టిచ్ చేసుకుంటా వచ్చేసేయండి, నీట్గా ఉండిద్ది. క్యాన్వాస్తో స్టిచ్ చేస్తే ఎప్పుడైనా సరే నీట్గా ఉండిద్దండి, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చిద్ది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ క్లాత్ అనేది ఎగస్ట్రా ఉంది కదా, లోపలికి మనం ఫోల్డ్ చేసిన క్లాత్, ఈ క్లాత్ని మనం ఇలాగ ఒకసారి పైకి పట్టుకుని కట్ చేసుకుంటూ వస్తే ఈజీగా వచ్చేస్తుంది. స్టిచ్ కూడా కట్ అవ్వదు. చూసారా, ఈజీగా కట్ అయిపోయింది మనం ఇలా కట్ చేసేస్తే. అలాగే పైన షోల్డర్ దగ్గర కూడా ఈ cloth main fabric cloth extra ఉంది కదా, ఆ క్లాత్ని కూడా ఇలా నీట్గా కట్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు మిడిల్లో టక్ ఉంది కదా, అక్కడ టక్ అనేది పెట్టుకోండి. మిడిల్లో టక్ పెట్టేసేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ టాప్కి అయితే దీన్ని స్టిచ్ చేద్దాం. ఇప్పుడు ఇలాగ మెయిన్ ఫ్యాబ్రిక్ టక్ని అలాగే ఈ క్యాన్వాస్లో మిడిల్లో ఉన్న టక్ని రెండు కలిసేటట్టు పెట్టి ఇలాగ ఒక 2 పిన్స్ అయితే పెట్టేసుకోండి. పిన్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక లూజ్ కుట్టైనా వేసేసుకోండి. నేనైతే పిన్ అయితే పెట్టుకున్నాను, 2 పిన్స్ పెట్టుకుని ఇప్పుడైతే ఈ స్కాలప్ నెక్ అనేది ఈ కరెక్ట్గా షేప్ అనేది ఎలాగుందో ఆ షేప్లో మీరు ఇలా తిప్పుకోవాలి. కరెక్ట్గా మనం మార్కింగ్ చేసిన దాని మీద స్టిచ్ చేసుకుంటూ రండి. ఈ కట్ పాయింట్ వచ్చిన దగ్గర అక్కడ అనేది సూది దింపి మళ్ళీ కొంచెం పక్కకు తిప్పి స్టిచ్ చేసుకుంటూ రండి. మనం లైన్ ఎలాగైతే మార్క్ చేసామో సేమ్ అదే లైన్ మీద స్టిచ్ చేసుకుంటూ రండి, మీరు ఈజీగా వచ్చేసింది మీకు. మనం మార్క్ చేసిన గీత మీదే మీరు స్టిచ్ చేసుకుంటూ వస్తే ఈజీగా అయిపోయింది. మీరు ఫాస్ట్ కుట్టుకోవాల్సిన పని లేదండి, చిన్నగా ఒక్కొక్క కుట్టు అయినా కుట్టుకుంటూ రావచ్చు. అలాగే ఈ సెంటర్ పాయింట్కి వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఇటు సైడ్ తిప్పేసేసి క్లాత్ని ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రండి.
మెల్లిగా అయినా స్టిచ్ చేసుకోండి, నీట్గా వచ్చింది. మనం ఎలా అయితే మార్క్ చేసామో ఆ మార్క్ చేసిన దాని మీద మీరు స్టిచ్ వేయండి, ఎగ్జాక్ట్గా మీరు మార్కింగ్ చేసినట్టే మీకు స్టిచ్చింగ్ కూడా వచ్చింది. కొంచెం పక్కకి ఎటన్నా వెళ్ళింది అనుకోండి, మీరు పక్కకు స్టిచ్ చేస్తే స్టిచ్ చేసిన తర్వాత కూడా పక్కకే కనిపించింది. సరే, ఈ కట్ పాయింట్ దగ్గర కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇలాగా ఈ కర్వ్ షేప్ అనేది నీట్గా వచ్చింది మనకి. ఈ షోల్డర్ దగ్గర రాగానే స్ట్రైట్గా ఉంది కదా, అలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసేయండి హాఫ్ ఇంచ్ అనేది. ఇప్పుడు ఈ పిన్స్ తీసేయండి. పిన్స్ తీసేసి ఇక్కడ లోపల సైడ్ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోండి. అది కూడా ఒక పావించు, అంటే ఒక పావించు కంటే ఒక గీత తక్కువ, ఒక గీత అనుకోండి, ఇంకా చాలా తక్కువ క్లాత్ని అయితే ఉంచుకుని కట్ చేసుకోండి నీట్గా. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం చూసారు నేను ఎంత ఉంచుతున్నానో మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. నేను గీత మార్కింగ్ చేసిన దాని పక్కకి చాలా తక్కువ క్లాత్ అయితే ఉంచుకుని కట్ చేసుకోండి. ఒక పాయింట్ పావించు కంటే ఒక గీత తక్కువ అండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం. మనం స్టిచ్ చేసిన స్టిచ్ అనేది కట్ అవ్వకూడదు. ఇలా నీట్గా మొత్తం మనం ఎలాగైతే స్టిచ్ చేసామో దాని పక్కనే నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇక్కడ కట్ తిరిగిన చోటల్లా టక్స్ పెట్టుకోండి. ఈ పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ దగ్గర, అలాగే మిడిల్లో ఒక కట్ వచ్చింది అక్కడ, అలాగే సెంటర్ పాయింట్లో ఒక కట్ వచ్చింది అక్కడ. ఇలాగా ఈ కట్స్ వచ్చిన దగ్గర ఇలా చిన్నగా మనం స్టిచ్ చేసిన స్టిచ్ అనేది కట్ అవ్వకుండా టక్ అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్యాన్వాస్ అనేది లోపల సైడ్ తిప్పేసేయండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ మొత్తం ఇలా లోపల సైడ్కి అయితే తిప్పేస్తే ఈజీగా తిరిగిపోయింది. ఎందుకంటే మనం టక్ కూడా నీట్గా పెట్టుకున్నాం, అలాగే క్లాత్ కూడా లోపల సైడ్ తక్కువ పెట్టుకున్నాం కాబట్టి మనకి ఈజీగా తిరిగిపోయిద్దండి లోపల సైడ్కి. ఇలా లోపల సైడ్కి తిప్పేసేసి ఒకసారి అయితే ఐరన్ చేయండి గట్టిగా. ఐరన్ చేస్తే మనం స్టిచ్ చేసుకునే పని కూడా ఉండదు, ఇంకా పై వైపు స్టిచ్ కూడా వేసుకో అవసరం లేదు. మీరు కావాలంటే పై వైపున ఇదే షేప్ వచ్చేటట్టు కరెక్ట్గా ఎడ్జ్కి చివరికి స్టిచ్ అయితే వేసుకోవచ్చు. మీరు ఒకసారి గట్టిగా ఐరన్ చేశారంటే స్టిచ్ వేసుకునే పని కూడా ఉండదండి. ఇంకా స్టిచ్ వేసుకోకుండా ఉంటే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. నేనైతే స్టిచ్ కూడా వేయలేదు, గట్టిగా ఐరన్ అయితే చేసేసాను. ఒకసారి బొటిక్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది చూసారా. వైట్ బల్ల మీద ఈ వైట్ ఫ్యాబ్రిక్ పెడితే ఆ నెక్ షేప్ అనేది మీకు కనిపించట్లేదు. ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. మీకు వైట్ మీద ఆ టేబుల్ మీద మళ్ళీ వైట్ క్లాత్ వేసేసరికి కనిపించట్లేదని చెప్పి నెక్ షేప్ అనేది ఇలాగ నేను సపరేట్గా ఒక రెడ్ క్లాత్ని అయితే తీసుకుని ఆ నెక్ షేప్ మిడిల్లో అయితే పెడితే మీకు ఇలా నీట్గా ఆ నెక్ షేప్ అనేది ఎలా ఉందో చక్కగా కనిపిస్తుందండి. అందుకే పెట్టాను అలాగ మిడిల్లో రెడ్ క్లాత్ అనేది. ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching and subscribe my channel. Bye friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ నెక్ షేప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి.